హలో మల్లిక్, కంగ్రాచులేషన్స్. కొత్త పుస్తకాన్ని ప్రచురిస్తున్నావని తెలిసింది. చలనకాంక్ష చక్కటి శీర్షికతో మంచి కవిత రాసున్నావు. నువ్వు ఈ శీర్షికతో కొత్త పుస్తకాన్ని ప్రచురిస్తున్నావు. అభినందనలు తెలుపుదామని ఈ వీడియో చేస్తున్నాను. గతంలో నువ్వు దిగంబర, గరళం, మంటల స్నానం, తప్త స్పృహ వంటి మంచి కవితా సంపుటాలను ప్రచురించావు. మంచి పేరును పొందావు. చాలా సంతోషం. అలాగే ఈ కొత్త పుస్తకం చలనకాంక్షకి కూడా మంచి కీర్తి రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నువ్వు ఒక సినిమా గేయ రచయితగా, సినీ పాటల రచయితగా మంచి పేరును తెచ్చుకున్నావు. అలాగే మంచి కవిగా పేరు తెచ్చుకున్నావు. అలాగే ఇంకా ఇంకా సినీ గేయ రచయితగా, సినిమా పాటల రచయితగా బాగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీది ఒక కవితా పంక్తి గుర్తుకొస్తుంది నాకు. పిసరంత పిట్టకైనా చెట్టంత మనిషికైనా కడుపు తీపి ఒక్కటే అని అన్నావు. మంచి కవిత్వం రాస్తావు తమ్ముడు. అభినందనలు.